Narasimha Shatakam నలభైవ పద్యం.
శతకం పద్యం.
దేహమున్న వరకు మోహసాగరమందు మునుగుచుందురు శుద్ధ మూఢజనులు, సలలైతైశ్వర్యముల్ శాశ్వతంబనుకుని షడ్భ్రమలను మానవ జాలరెవరు.
జనులు ఎవరు
సర్వకాలము మాయ సంసారబద్ధులై గురిని కారుణ్యంబు గోరుకొనరు.
కొనరు.
జ్ఞానభక్తి విరక్తులైన పెద్దల జూచి నిందజేయక తాము నిలువలేరు.
లేరు.
మత్తులైనట్టి దుర్జాతి పెద్దల జూచి నిన్ను గనలేరు మొదటికే నీరజాక్ష. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
దూర.
భావం: ఈ మూఢజనులు దేహమున్నంత వరకు మోహసాగరములో మునుగుతుంటారు.
భావం: జనులు వరకు ఉంటారు.
ఐశ్వర్యములు శాశ్వతమనుకుని భ్రమలోనవుతున్నారు.
ఉన్నారు.
సర్వకాలము మాయ సంసారబద్ధులై గురిని కరుణకు కోరుకొనరు.
కరుణకు కొనరు.
జ్ఞానము, భక్తి లేక పెద్దలను నిందిస్తారు.
ఇస్తారు.
నీరజాక్ష, ప్రాణమున్నంత కాలము అరిషడ్గములకు లోబడి నిన్ను మరిచిన వారిని, యోగులను నిందించే మమ్ము రక్షింపుము.
కాలము బడి వారిని రక్షింపుము.
హరే కృష్ణ. విన్నారు కదా శేషప్ప కవిచే విరచితమైన శ్రీ నరసింహ శతకం పద్యాలు.
విన్నారు కదా శ్రీ నరసింహ శతకం పద్యాలు.
భక్తి జ్ఞాన వైరాగ్య సమ్మిళితమైన పద్యాలను శ్రీహరి చరణాలకు శతకచందనంగా సమర్పించారు శేషప్ప కవి.
జ్ఞాన వైరాగ్య సమ్మిళితమైన పద్యాలను శ్రీహరి చరణాలకు శేషప్ప కవి.
తెలుగువారి గొంతుల్లో ఈ పద్యాలు ఇప్పటికీ సుప్రభాత గీతికల్లా పరిమళిస్తున్నాయి.
తెలుగువారి గొంతుల్లో ఈ పద్యాలు ఇప్పటికీ సుప్రభాత గీతికల్లా పరిమళిస్తున్నాయి.
ఈనాటి తరానికి ఆమధుర మాలికలను అందించాలనేదే మా ఈ చిన్న ప్రయత్నం.
ఈనాటి తరానికి ఆమధుర మాలికలను అందించాలనేదే మా ఈ చిన్న ప్రయత్నం.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. సనాతన ధర్మాన్ని కాపాడండి.
సనాతన ధర్మాన్ని కాపాడండి.
Vaikuntam G D M YouTube channel.
Vaikuntham G D M YouTube channel.
Hare Krishna.
Hare Krishna.